Hi everyone, welcome to Apoorva Vantalu. ముక్క మెత్తబడకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగా, అలాగే సంవత్సరం అంతా కూడా ఒకే రంగు, రుచి, సువాసనతో నిండి ఉండే అచ్చమైన మన తెలుగువారి కమ్మని ఆంధ్ర ఆవకాయతో ఇవాళ నేను మీ ముందుకొచ్చేసేసాను. ఇదైతే ప్యూర్లీ మా అమ్మమ్మ గారి స్టైల్ ఆవకాయ. మా అమ్మమ్మ గారు ఇలాగే ఆవకాయ పట్టి జాడీకి ఎత్తితే సంవత్సరం అంతా కూడా అలాగే నిలువ ఉండేది. ఈ ఆవకాయ కోసమైతే నేను ఒక 30 వరకు కూడా రాతి అంటే అడవి మామిడికాయలు అంటారండి, ఆ కాయల్ని తీసుకున్నాను. ఇవి కొంచెం చూడటానికి ఎల్లోయిష్గా ఉన్నాయి కానీ చాలా పుల్లగా ఉన్నాయండి. వీటన్నిటినీ కూడా శుభ్రంగా నీళ్ళల్లో కడిగి పొడి క్లాత్ పెట్టి తుడిచి ఒక పూటంతా కూడా అలాగా ఆరపెట్టేశాను. పొరపాటును కూడా ఎండకు మాత్రం పెట్టకండి. ఇప్పుడు దీనికోసం నేను ఒక పావు కేజీ వరకు ఆవాలను తీసుకొని ఒక పూటంతా కూడా మంచి ఎండలో ఆరపెట్టుకున్నాను. అలాగే ఒక పావు కేజీ వరకు మెంతులను కూడా తీసుకున్నాను. మెంతులను కూడా బాగా ఎండకి ఎండపెట్టుకున్నాను. అలాగే ఒక ప్యాకెట్ కల్లుప్పును తీసుకొచ్చి కల్లుప్పును కూడా ఇలాగే ఎండపెట్టుకున్నాను. ఇలా ఆవకాయ కోసం వాడేటటువంటి పదార్థాలన్నింటినీ కూడా ఎండలో ఎండపెట్టడం వల్ల ఆవకాయ చాలా ఫ్రెష్గా చక్కగా నిల్వ ఉంటుంది. చిన్నులపాయలు మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. నేనైతే ఒక 12 పాయల వరకు తీసుకున్నాను. చిన్నులపాయల్ని ఈజీగా ఎలా ఒలవాలంటే చాకుతోటి చక్కగా చెక్కుని ఇలా వీడియోలో చూపించిన విధంగా తీసేసుకోవచ్చు. అలా అన్ని చిన్నులపాయల్ని కూడా ఒలిచేసి పక్కన పెట్టుకున్నాను. ఆవకాయ పట్టడంలో ఏదైనా కష్టమైన టాస్క్ ఉందంటే ఈ చిన్నులపాయ ఒలవటమే. ఇప్పుడు ఒక గుప్పెడు వరకు ఒలిచిన చిన్నులపాయల్ని పక్కన పెట్టుకున్నాను. అది ఎందుకో ఏమిటో ముందు ముందు వీడియోలో చెప్తాను. అలాగే ఆవకాయ కోసం ముక్కల్ని కొట్టించుకున్న తర్వాత టెంక మీద ఉన్న లేయర్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా తీసేసుకోవాలి. అలాగే ప్రతి మామిడికాయ ముక్కని కూడా పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకోవాలి. తడిగుడ్డతో మాత్రం తుడవద్దండి. చక్కగా పొడిగుడ్డతో అన్నిటినీ తుడిచేసేసి ఒక్క పావు గంట పాటు ఆరబెట్టుకోవాలి. చిన్న చిన్న చిట్కాలను పాటించామంటే ఆవకాయ రుచి అనేది మరింత బాగుంటుంది. అలాగే ఆవకాయలో ఉన్న ముక్క కూడా మెత్తబడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రెడీ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కొలుచుకుంటున్నాను. ఇది కేజీ డబ్బా అండి. ఈ కేజీ డబ్బాతో ఈ మామిడికాయ ముక్కలు నాకు 4 డబ్బాలు వచ్చినాయి. మీరు ఇదే కొలత ప్రకారం చిన్న గిన్నెతో అయినా కొలిచి వేసుకోవచ్చు.
లేదా ఇలా కేజీల లెక్కనైనా ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. మొత్తం 4 కేజీల వరకు వచ్చింది. ఇదంతా కూడా చక్కగా కొలుచుకోవటం ఎందుకంటే దీన్ని బట్టే మనం దీనికి ఉపయోగించే ఆవాలు, మెంతులు లెక్క ప్రకారం వాడతాం కాబట్టి. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని పావు కేజీ ఆవాలు బాగా ఎండపోసుకున్నాను కదా, ఆ ఎండపోసుకున్న వాటిని చక్కగా ఒక మిక్సీ జార్కి తీసుకొని గ్రైండ్ చేసుకోవడమే. ఆవాలు గ్రైండ్ చేసుకునేటప్పుడు మిక్సీ జార్ని పల్స్ మోడ్లో పెట్టి చక్కగా 2-3 సార్లు ఆన్ ఆఫ్ చేస్తూ ఆవాలని చిన్నగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆవాలు తొందరగా మిక్సీ పడవు కాబట్టి. ఇప్పుడు అలా రెడీ చేసుకుని ఆవపిండిని పక్కన పెట్టేసుకొని మెంతులని వేపటానికి ఒక బాండీని పొయ్యి మీద పెట్టి మెంతులని 100 గ్రాముల వరకు తీసుకున్నాను. చక్కగా వాటిని వేసేసి మంటని సిమ్లో పెట్టుకొని ఖచ్చితంగా మెంతులు మంచి రంగుకు మారి సువాసన వచ్చే వరకు కూడా వేపుకోవాలి. చూడండి, ఇంత ఎర్రగా వేగితేనే పచ్చడి రుచి మరింత బాగుంటుంది. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారపెట్టుకోండి. 100 గ్రాముల మెంతులు ఈ పచ్చడికి పర్ఫెక్ట్గా సరిపోతాయి. చల్లారిన వాటిని ఒక పొడి మిక్సీ జార్లోకి వేసేసుకోండి. మీరు ఈ పచ్చడికి వాడే మిక్సీ జార్ కానీ గెరిట కానీ అన్నీ కూడా శుభ్రంగా తుడిచి ఎండకి ఆరపెట్టి మరీ వాడండి. ఇప్పుడు ఈ మెంతుల్ని చక్కగా ఫైన్గా పౌడర్ అయ్యే వరకు కూడా 2-3 నిమిషాల పాటు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీంట్లో ఇందాక పక్కన తీసి పెట్టుకున్నాం కదా ఒక గుప్పెడు వరకు వెల్లుల్లి రెబ్బలు, వాటిని కూడా వేసేసేయండి. వేసేసి చక్కగా ఫైన్గా మిక్సీ పట్టుకోండి. ఇలా వెల్లుల్లి రెబ్బల్ని మెంతులతో పాటు మిక్సీ పట్టడం వల్ల పచ్చడికి గుజ్జు అనేది బాగా వస్తుంది. అలాగే పచ్చడి కూడా మరింత రుచికరంగా ఉంటుంది. చూడండి, దీని టెక్స్చర్ అనేది ఇలా ఉండాలి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడి తయారీకి
1 కేజీ వరకు కూడా పల్లీ నూనె, వేరుశనగ నూనెని వాడుతున్నాను. ఈ ప్లేస్లో మీరు నువ్వుల నూనెనైనా వాడవచ్చు.
పచ్చి నూనెని ముక్కల మీద పోసేసి ముక్కలకి ఈ నూనె అనేది బాగా పట్టే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇలా చేయటం వల్ల సంవత్సరం అంతా కూడా మామిడికాయ ముక్క మెత్తబడదు. ఇప్పుడు దీనిలో ఇందాక కొలుచుకున్న డబ్బాతోటే ముప్పావు డబ్బా వరకు పచ్చడి కారం, గొడ్డు కారాన్ని వేసేసేయండి. ఈ కారం మా ఇంట్లో పట్టించుకున్నదే. అలాగే ముప్పావు డబ్బా వరకు కూడా క్రిస్టల్ సాల్ట్ని వేసేసేయండి. కొంచెం ఉప్పు తక్కువగా తినేవాళ్ళు ఒక గుప్పెడు వరకు ఉప్పుని పక్కన తీసి పెట్టుకోవచ్చు. అలాగే ఆవు పిండిని పావు డబ్బా వరకు వేశాను. పావు కేజీ ఆవాలను వేపి పొడి చేస్తే పావు డబ్బా వరకు ఆవు పిండి వచ్చింది. రెడీ చేసుకున్న మెంతి పిండిని కూడా వేసేసేయండి. అలాగే రెడీ చేసుకున్న వెల్లుల్లి రేకలను కూడా వేసేసి ఈ వెల్లుల్లి రేకలు, ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ కూడా మామిడికాయ ముక్కలకి బాగా పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసుకోండి. మీరు ఇదే కొలతల్ని గిన్నెలతో కూడా మామిడికాయ పచ్చడి పట్టుకోవడానికి వాడుకోవచ్చు. 4 గిన్నెలు మామిడికాయ ముక్కలు తీసుకుంటే పావు గిన్నె ఆవపిండి, అలాగే ముప్పావు గిన్నె కారం, ముప్పావు గిన్నె ఉప్పు, పావు గిన్నెలో సగము మెంతిపిండి వేసేసి వెల్లుల్లి రేకలు మీ ఇష్టం వచ్చినన్ని వేసుకొని నూనె వచ్చేటప్పటికి మీ చాయిస్ ప్రకారం వేసుకొని కలిపేసుకోవచ్చు. ఇప్పుడు రెడీ చేసుకున్న పచ్చడిని అంతా కూడా చక్కగా పొడిగా ఉన్న ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ పచ్చడిని స్టీల్ గిన్నెలో లేదా పింగాణి గిన్నెలో మాత్రమే స్టోర్ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని చక్కగా మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఈ మూత పెట్టిన తర్వాత కూడా దీనికి గాలి చొరపడకుండా ఉండేటందుకు పల్చటి కాటన్ క్లాత్ని వీడియోలో చూపించిన విధంగా చక్కగా పైనుంచి వేసేసి ఇలాగా ముడివేసి పెట్టారంటే దీనిలోకి గాలి అనేది అస్సలు వెళ్ళదు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని 3 రోజుల పాటు అలా వదిలేసేయాలి. అంటే ఇవాళ పచ్చడి పెట్టారంటే మూడవ రోజు పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ ఈ గిన్నెని కదిలించాలి. చూడండి, నేను మూడవ రోజు సాయంత్రం పూట ఈ గిన్నెని ఓపెన్ చేసి చూస్తున్నాను. మా అమ్మమ్మ గారు ఇలాగే పచ్చడిని పెట్టి ఇలా క్లాత్ కట్టి పక్కన పెట్టేవాళ్ళు. ఇప్పుడు మూడవ రోజు సాయంత్రం పూట ఈ పచ్చడిని ఓపెన్ చేసి చూస్తే నాకు దీనిలో నూనె సరిపోలేదనిపించింది. నేను పూర్తిగా కేజీ ప్యాకెట్ పోసేసాను. మళ్ళీ ఇంకొక పావు కేజీ వరకు నాకు దీంట్లో నూనె పడుతుంది అనిపించింది. ఒకసారి ముందు గెరిటతో ఉప్పంతా కలిసే విధంగా మిక్స్ చేసుకొని తర్వాత మళ్ళీ పైనుంచి ఒక పావు కేజీ వేరుశనగ నూనెని వేసేసి చక్కగా కూడా ఇది కలిసే వరకు గెరిటతో మిక్స్ చేసుకోండి. రాళ్ల ఉప్పు తొందరగా కరగదు కాబట్టి కొంతమంది మిక్సీకి వేసి ఆ ఉప్పుని ఈ పచ్చడికి వాడుతుంటారు. మీరు అలా అయినా కూడా వేసుకోవచ్చు. ఇలాగా రెడీ అయిన పచ్చడిని శుభ్రంగా తుడిచి ఎండకి ఆరపెట్టిన గాలి చొరపడని డబ్బా లేదా పింగాణి జాడీలలో చక్కగా ఈ పచ్చడిని స్టోర్ చేసుకోవచ్చు. గాజు వాటిల్లో స్టోర్ చేసుకోవడం అనేది అన్నిటికన్నా కూడా ఉత్తమం. సంవత్సరం అంతా కూడా పచ్చడి ఇలాగే కలర్ఫుల్గా ఇదే టెక్స్చర్తో ఇదే స్మెల్తో ఉండాలంటే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. పచ్చడిని ఒక 20 రోజుల పాటు బయట ఉంచేయండి. ఒక వారం రోజుల పాటు పచ్చడిని మధ్య మధ్యలో గెరిటతో చక్కగా కంటైనర్స్లో మిక్స్ చేసుకోండి. తర్వాత అలా రెడీ చేసుకున్న పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం అయినా కూడా మీకు ఆ కలర్ అనేది మారదు.
కానీ బయట స్టోర్ చేసుకుంటే కొంచెం కలర్ మారుతుంది కానీ టేస్ట్ మారదు. అలాగే ముక్క కూడా ఇలాగే గట్టిగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే టేస్టింగ్ టైం వచ్చేసింది. మా పిల్లలందరూ కూడా చక్కగా దీన్ని టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆవకాయ పచ్చడి తెగ నచ్చేసింది. కొత్త ఆవకాయ కదండి, అందులో చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ఇలా ఆవకాయని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి traditional, healthy and tasty recipes కోసం మన అపూర్వ వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.